ఎలా ఉన్నారు? మేము కూడా బాగున్నాము. అలాగే ఇదిగోండి ఈరోజు ఇదిగోండి వామాకు, ఇది వామాకు కడిగి శుభ్రంగా ఇలా తుడిచి పక్కన పెట్టాను. ఇదిగోండి ఇది వచ్చి చుక్కకూర, ఇది కూడా కడిగి కట్ చేసుకున్నా, క్లాత్ మీద ఆరబెట్టి ఇలా తీసుకుంటున్నా.
ఇదిగోండి క్లాత్ మీద ఇలా వేసి పెట్టాము, ఆరబెట్టాం.
ఇది ఇప్పుడు ఏంటంటే పచ్చడి చేయడానికి చుక్కకూర వామాకుతో పచ్చడి. అంటే వామాకు బాగా ఘాటుగా ఉంటుందండి, దానివల్లనే నేను చుక్కకూరలో కలిపి పచ్చడి చేస్తున్నాను. అది ఎలా చేయాలో ఎలా చేస్తానో చూ చూదురుగానే చూపిస్తాను తర్వాత, ఓకేనా? కాకపోతే ఇలా పొడిగా తీసుకోవాలి అన్నీ. ఇది పొడిగా ఉంది చూసారా, తడి లేకుండా మనం అన్నీ పొడిగా తీసుకోవాలి. ఇవ్వండి వామాకు, వామాకు చాలా ఔషధ గుణాలు ఉన్నాయి. నేను చుక్కకూరలో కలిపి చేస్తున్నా. చెప్పాను కదండి, వామాకు చుక్కకూర పచ్చడి చేద్దాం. ఇదిగోండి కొద్దిగా మినపప్పు పొట్టుతోనే, జీలకర్ర, నువ్వులు. ఆ తర్వాత వచ్చి ఇదిగోండి ఒక ఇరవై ఎండుమిరపకాయలు తీసుకున్నా, ఇరవై ఎండుమిరపకాయలు, వెల్లుల్లి, ధనియాలు, అంతే. ఇవన్నీ మనం ఫ్రై చేసుకొని రోలు ఉంటే రోట్లో రుబ్బుకోవచ్చు, మిక్సీ ఉంటే మిక్సీలో పట్టుకోవచ్చు. ఓకేనా? ఆ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇదిగోండి పాన్ పెట్టాను. ఇప్పుడు మనం ఒక్కొక్కటి ఫ్రై చేసుకుందాం.
ఎందుకంటే రాత్రి వర్షం లేదు, పగలంతా పడలేదు.
రెండు
టూ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలండి.
ఆయిల్. ఇప్పుడు మనం మిరపకాయలు వేపుకుందాం. ఆయిల్ కాగాలి. ఆయిల్ కాగింది, మనం ఎండుమిరపకాయలు వేసుకుందాం. చెప్పాను కదండి, ఎప్పుడైనా సరే మనం గ్రీను అంటే ఆకుకూరలు ఏమన్నా పచ్చడి చేసుకోవాలనుకోండి ఎండుమిరపకాయలే వాడాలి. ధనియాలు కూడా వేసేస్తా. ఇప్పుడు వచ్చి ఇదిగోండి మినపప్పు. ఇంకా దీంట్లో చింతపండు ఏం అవసరం లేదు, ఎందుకంటే చుక్కకూర పుల్లగానే ఉంటుంది కదా, దానికోసం. జీలకర్ర, ఈ మినపప్పు ధనియాలు చక్కగా వేగినట్టుగా మనకి స్మెల్ వస్తుంది. దాన్ని బట్టి మనం ఇదిగోండి చూడండి వేగినాయి. ఇప్పుడు మనం ఇదిగోండి నువ్వులు కూడా వేస్తున్నా. రెండు స్పూన్లు నువ్వులు అయితే వేసాను నేను. ఇదిగోండి నువ్వులు కూడా చిటపట్లాడుతున్నాయి, వినిపిస్తుందా మీకు? ఇవన్నీ తీసి పక్కన పెట్టుకుందాం. ఆ తర్వాత ఆకుకూర ఫ్రై చేసుకుందాం. అదే ప్యాన్లో మనం ఇదిగోండి ఇది వామాకు. వామాకులో ఔషధ గుణాలు ఉన్నాయని చెప్పాను కదా, మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళకు కూడా చాలా మంచిదండి. మాకు ఇలా మగ్గిన తర్వాత మనం ఇప్పుడు ఇదిగోండి చుక్కకూర పెట్టేద్దాం. చుక్కకూరలో వాటర్ ఉంటుంది, నేను వాటర్ అంతా లేకుండా ఆకుని ఆరబెట్టా. పైన వస్తుంది వాటర్ అయితే కంపల్సరీ వస్తుంది. దాన్ని కూడా మగ్గబెట్టి
వాటర్ పోయినాక.
నేను ఉట్టిగా ఎందుకు చేయట్లేదంటే ఘాటుగా ఉంటుంది. ఒకసారి చేశానండి, ఘాటుగా ఉంది బాగా, పిల్లలు తినట్ల. అందుకని చుక్కకూరలో కలిపి నేను పచ్చడి చేస్తున్నా. పులుపు కూడా ఈ పులుపు సరిపోతుంది, చుక్కకూర పుల్లగా ఉంటుంది కదా, ఈ పులుపు అయితే సరిపోతుంది. ఇలా దీన్ని కూడా ఫ్రై చేసుకొని అప్పుడు మనం పచ్చడి చేసే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఫ్రై చేద్దాం ప్రస్తుతానికి. మూత పెట్టొద్దు, మూత పెడితే ఇంకా నీరు వస్తుంది. ఆకుకూరలు ఎప్పుడైనా సరే మూత పెట్టి ఫ్రై చేసాం అనుకోండి వాటర్ ఎక్కువ వచ్చేస్తుంది. ఇలా మగ్గింది, నేను మూత పెట్టలేదు, ఊరికే జస్ట్ రెండు నిమిషాలు అయింది ఇలా మగ్గింది. ఎందుకంటే మనం ఫ్యాన్ కింద ఆరబెట్టామనుకో ఇలా అవుద్ది, లేదు వాటర్లో తీసి అలా పెట్టేసామనుకో చాలా వాటర్ వచ్చేస్తుంది. ఇది పచ్చడి కాబట్టి ఒకరోజు మనం వాడకపోయినా బాగుంటుంది బయట. చూసారుగా ఇలా చుక్కకూర చాలా మంచిదంటండి. ఈ మధ్య విన్నాను నేను, కాళ్ళ నొప్పులకి మంచిదంట. అయితే ఇప్పుడు మాకు ప్రస్తుతానికి కరెంట్ లేదు, చీకట్లోనే వేపుతున్నాను. ఇంకా మగ్గనిద్దాం, పచ్చివాసన పోయే వరకు మగ్గనిద్దాం, ఓకేనా? ఇదిగోండి మగ్గిపోయింది. ఇక మనం దినుసులన్నీ వేపుకున్నాం కదా, అవి ఇవి మిక్సీ పట్టుకుందాం, ఓకేనా? మిక్సీ పట్టిన తర్వాత చూపిస్తాం మీకు. ఉప్పు వెల్లుల్లిపాయలు అన్నీ వేసి మిక్సీ పట్టేసి ఇది కూడా వేసి మిక్సీ పట్టేస్తా.
చేశాను.
వాము
కరివేపాకు, జీలకర్ర, ఆవాలు, ఇంగువ, రెండు ఎండు మిరపకాయలు, అంతే అయిపోయింది పచ్చడి. చూసారు కదా, ఇదిగోండి వాము చుక్కకూర పచ్చడి. ఇలా వామాకు చుక్కకూర పచ్చడి చూడండి ఎంత బాగుందో.
వామాకు.
అయిపోయింది. ఓకే, నచ్చితే like, share, subscribe. Okay, bye, thank you.
చేయండి.